తలవంచుకు వెళ్లిపోయావా నేస్తం? సెలవంటూ ఈ లోకాన్ని వదిలి తలపోసినవేవి కొనసాగకపోగా, పరివేదన బరువు బరువు కాగా, అటు చూస్తే ఇటు చూస్తే ఎవరూ చిరునవ్వు చేయూత ఇవ్వక, మురికితనం కరుకుతనం నీ సుకుమారపు హృదయానికి గాయం చేస్తే, అటుపోతే ఇటుపోతే అంతా అనాధారణతో అలక్ష్యంతో చూసి ఒక్కడిని చేసి వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ వెళ్ళిపోయావా నేస్తం? తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తం? దొంగలంజ కొడుకులు అసలే మసలే ఈ ధూర్తలోకంలో నిలబడజాలక తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తం? చిరునవ్వులనే పరిశేషణ చేస్తూ అడుగడుగునా పొడచూపే అనేక అనేక శత్రువులతో పొంచి కరవ చూసే వంచక లోకంతో పొసగక చింతనాంత శాంత సామ్రాజ్యం దేన్ని వెతుక్కుంటూ వెళ్ళావో నేస్తం? ఎంత అన్యాయం చేశావో నేస్తం? ఎన్ని ఆశలు నీ మీద పెట్టుకుని, ఎన్ని కలలు నీ చుట్టూ పోగు చేసుకొని అన్ని తన్నివేశావా నేస్తం? ఎంత దారుణం చేశావయ్యా నేస్తం?